ఒక ఆవిడ, ఒక బామ్మ, ఆ వీడియో ఉందా లేదా? లేదా చూడండి, నేను చెప్తాను వినండి. ఓ బామ్మ టీవీ చూస్తుందండి. టీవీ చూస్తూ తిట్టేస్తుంది, ఒసే పోతావు నువ్వు, నీకేం బుద్ధి నీకు అసలు, మీ ఆయన మీ ఆయన నువ్వు యాక్సిడెంట్ టీవీలో ఉన్నావని తిట్టేస్తుంది ఈవిడ. చూసారు, అది వాట్సాప్లో వచ్చింది. ఒసే ఆగాను, కూర్చుని ఉన్న దానికి ఓపిక లేకపోయి లెగిసిపోయి వెళ్ళి టీవీ ముందు నిలబడి పోతావు పోతావు అంటుంది ఎవరిని. అందులో ఒక నెగిటివ్ క్యారెక్టర్ రోల్ ఉన్నవాడిని ఆవిడ తిడుతుంది. మన బామ్మలు ఏం చేస్తున్నారు, మన నాన్నమ్మలు ఏం చేస్తున్నారు, మన అమ్మలు ఏం చేస్తున్నారు? తల్లులారు మీరు ఏం చేస్తున్నారు ఇంట్లో? నాకు ఇష్టమైన జోక్ ఒకటి ఉందండి. ఒక ఆవిడ తిడుతుంది, పిచ్చిదానా, ఎర్రిదానా, తాకో తాకో, ఎర్రి మోహన్ దానా, ఆ పాల గ్లాసులో మీ ఆయన ఇసం కలిపేశాడు, తాక్కో నిన్నే. టీవీలో ఉన్న ఆవిడ చెప్తుంది ఈవిడ. సీరియల్ చూసి ఆడట విషం కలిపేయడట, ఆ విషం కలిపేసింది వాడు ఇస్తే ఇలా ఆవిడ అమాయకంగా ఆడు అగ్గిచ్చి గ్లాస్ ఇచ్చేసరికి తాగేస్తుంటే వీడు బయట ఉండి ఫీల్ అయిపోతుంది, ఎర్రి మోహన్ దానా తాక్కో తాక్కో, ఇంకా నేను చేయి కూడా పెట్టేస్తాను లోపల. ఇవి ఈరోజు క్రైస్తవ తల్లులారా, ఇంట్లో మీ యాటిట్యూడ్ ఏంటి అసలు? బైబిల్ చదవరు, ప్రార్థనలు ఉండవు, పిల్లలు కూర్చోబెట్టరు, భర్తతో కలిసి దేవుని మాటలు పంచుకోరు, కనీసం నీతిని గూర్చి ప్రకటించకపోతే ప్రకటించిపోయారు. నీతిగన్నా పక్కింటికి కనబడేలా బతుకుతున్నారా? లేదు. నోరిప్పితే డ్రైనేజీ మాటలన్నీ, నోరిప్పితే పనికి మాలిన చెత్త, నోరిప్పితే ఎదురు కొంపలో ఏం జరిగింది అయ్యే గొడవలు, ఇవే తప్ప నీతి వాక్యాలు మీ నోటంటూ వస్తున్నాయా? ప్రభు రాకడొస్తే నల్లులు నలిగిపోయినట్టు నలిగిపోతారు మీరు అందరూ, పొట్టు గాలిపోయినట్టు గాలిపోతారు మీరు అందరూ. దేవుని యొక్క రాకడ జరిగితే ఎవరెత్తబడతారో? బైబిల్ పట్టుకుని తిరిగినా నీతిని జరిగించకపోతే చచ్చిపోతారు మీరు అందరూ.